Hi everyone. చాలామందికి ఒక డౌట్, pre-ప్లిటింగ్ అనేది ఎలాంటి శారీస్కి చేయించుకోవచ్చు అనేసి. మీరు ఏ శారీస్కైనా pre-ప్లిటింగ్ చేయించుకోవచ్చు అండి. Not only పట్టు, ఫ్యాన్సీ, ఇలాంటి ఎలాంటి శారీస్ అయినా చేయించుకోవచ్చు. ఈవెన్ నెట్ ఫ్యాబ్రిక్ శారీస్ కూడా చేయించుకోవచ్చు. కాకపోతే పట్టు వాటికి అండ్ డిజైనర్ శారీస్కి కొంచెం ప్రాసెస్ డిఫరెంట్, కొంచెం ఎక్స్ట్రా కేర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది ఈ డిజైనర్ శారీస్కి. ఎందుకంటే చాలా డెలికేట్గా ఉంటాయి, ప్లస్ హీట్ తక్కువగా పెట్టాల్సి ఉంటుంది అండ్ ఇలా ప్రొటెక్షన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. Because ఉన్న డిజైన్ డ్యామేజ్ అవ్వద్దు ఫస్ట్ థింగ్. లేకపోతే ఇప్పుడు అది ఈ శారీకి వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది మొత్తం. క్లయింట్ ఇవ్వడానికి కూడా భయపడ్డారు యాక్చువల్లీ, చేయించుకోవచ్చా వద్దా అనేసి చాలా డౌట్తో ఇచ్చారు. నేను ఎక్స్ప్లెయిన్ చేశాకే ఆ నమ్మకంతో ఇచ్చారు ఈ శారీని. మీ శారీ అసలు ఇంత కూడా డ్యామేజ్ అవ్వకుండా చేసిస్తాను అనేసి. బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఒక చిన్న టిప్ అండి. మెయిన్గా ఇలాంటి శారీస్ చేసేటప్పుడు మాత్రం హీట్ మాత్రం అస్సలు పెంచకూడదు, చాలా లోలో పెట్టే చేయాలి అండ్ కంపల్సరీగా ప్రొటెక్షన్ యూజ్ చేయాలి. Because కొన్ని శారీస్కి అసలు ఫోల్డింగ్స్ పోవు అండ్ అలా అనేసి వాటికి హీట్ ఎక్కువ పెట్టలేము. కొంతమంది ఏం చేస్తుంటారంటే, అరే ఇది ఫోల్డింగ్ పోవట్లేదు కదా అనేసి హీట్ ఎక్కువ పెట్టి చేస్తారు. కథం, అది హీట్కి ఒక్కటేసారి అంటుకుపోతుంది. మైండ్లో ఒకటే పెట్టుకోవాలి, ఫోల్డింగ్స్ పోకున్నా పర్లేదు, బట్ శారీ మాత్రం క్లయింట్కి సేఫ్ ఎలా ఇచ్చారో అలానే ఇవ్వాలి, ఇంత కూడా డ్యామేజ్ చేయకుండా. స్పెషల్గా ఇలాంటి శారీస్ మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. పొరపాటున కూడా హీట్ ఎక్కువ అయితే అస్సలు పెట్టకండి. అండ్ మన నెక్స్ట్ ఆన్లైన్ సెషన్ వచ్చేసి 13th రోజు అయితే ఉంటుంది. అండ్ మనం ఫస్ట్ టైం గ్రూప్ క్లాస్లో హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ కండక్ట్ చేస్తున్నాము. ఇది వర్కౌట్ అవుతుందా లేదా తెలియదు, because group క్లాస్లో ఒకరికి అర్థమవుతుంది, ఒకరికి అర్థం అవ్వదు. సో చాలామంది హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ కోసం అడుగుతున్నారు, అందుకని ఇది ఒకసారి మనం ట్రై చేద్దాంలే అనేసి ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాము. ఈ 13th రోజు కండక్ట్ చేసే క్లాస్ సక్సెస్ అవుద్ది. From next we can continue with this hands on practice. మీకు ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.